అందరికీ నమస్కారము. ఓంకార మెడిటేషన్ ఛానల్కి స్వాగతం. ఓం శ్రీ గురుభ్యో నమః. ధ్యానంలో వర్తమాన క్షణ భావాలను కలిగి ధ్యేయ వస్తువును ధ్యానించాలి. అంటే మనకు కలిగే చెడు ఆలోచనలు, సంకల్ప వికల్పాలు, ధ్యాన ప్రతిబంధకాలు, భూత భవిష్యత్ ఆలోచనలు మొదలైన వాటిపై ఆలోచించకుండా ఆ క్షణంలో జరిగే భగవత్ ఆలోచనలపైనే మన దృష్టిని, ఆలోచనలను, చింతనను, ఏకాగ్రతను కలిగి ఉండాలని అర్థం. ధ్యానం పూర్తి అయ్యే వరకు వర్తమాన క్షణ భావాలనే కలిగి భూత భవిష్యత్ యొక్క ఆలోచనాదులను ప్రతిరోధించాలి. అలాగే సంకల్ప వికల్పాలు పుడుతూ నశిస్తూ ఉంటాయి కాబట్టి వర్తమాన భగవద్భావాలతో వాటిపై విజయం సాధించాలి. అప్పుడు ఆలోచనలకు, సంకల్ప వికల్పాలకు ఏ మాత్రం అవకాశం లేకపోవుటచే నిస్సంకల్ప స్థితి కలిగి ధ్యేయాత్మభావం ప్రస్ఫుటమవుతుంది. ఆచార్య శ్రీ ఓంకారానందగిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.